మిమ్మల్ని క్రోడ్పతి చేసే ప్రోడక్ట్ సారీలు వెరైటీలు ఎక్కడ దొరుకుతాయి తెలుసా అండి? మన అంబాపతి ఫ్యాక్టరీలో. ఎందుకు ఈ టైప్ మంచి మంచి కలెక్షన్, మంచి మంచి వెరైటీలో తక్కువ రేట్లో దొరకాలి అంటే ఎక్కడే ఓన్లీ మన అంబాపతి ఫ్యాక్టరీలో. ఇదిగోండి చూడొచ్చు, ఫస్ట్ వెరైటీ చూపిస్తాము. ప్యూర్ సిమిర్ ఫ్యాబ్రిక్లో, బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో క్వాలిటీ డిజైన్ అంటే పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్ వస్తుంది, ప్యాకింగ్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే ఈ ఒకటే వెరైటీలో మీకు ట్వంటీ ఫోర్ కలర్ డిజైన్ వేరే వేరే వస్తాయి. అంటే పిక్ అండ్ చూస్, అంటే ఇది బౌండేషన్ లేదు. Eight pieces twenty four pieces తీసుకోవాలి అట్లా బౌండేషన్ లేదు. మీకు ఇది నచ్చుతుంది, ఇందులో పది పీసులు, ఇందులో వెయ్యి పీసులు, ఇన్ని పీసులు కావాలి తీసుకోండి. ఇందులో కావాలా, ఇందులో కావాలా, ఇందులో కావాలా, ఏ వెరైటీ మీకు కావాలా, ఏ డిజైన్ మీకు షీమర్ దాంట్లో తీసుకోవచ్చు. చాలా బాగా ఫ్యాక్ట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్, టజల్స్ కూడా ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ రిచ్ లుక్ వస్తుంది. ఇంకా సిక్స్ థర్టీ ఖచ్చితంగా లెంత్ వస్తుంది. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాము, తన్యా. ఓకే, తన్యాలో ఏం డిఫరెంట్ లుక్ ఉంది ఇది చూపిస్తాము. డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ పళ్ళు చూడొచ్చు, డిఫరెంట్ లుక్ వచ్చేసింది. అండ్ తన్యా కేటక్లో చిన్న ఇది వచ్చేసింది పళ్ళు. అండ్ ఆల్ ఓవర్ సాడీకి ఇది సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఉంది. లాస్ట్ వర్క్ ఇది ఉంటుంది, ఆల్ ఓవర్ సాడీకి ఉంది. మళ్ళీ బ్లౌజ్ కూడా డిఫరెంట్ లుక్ ఇచ్చేసారు. Wow, beautiful. దాంట్లో ఇందులో కూడా ఇందులో తన్యా దాంట్లో కూడా చాలా చాలా కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది చూడొచ్చు. ఇందులో కూడా ఒకటే డిజైన్లో ఎనిమిది colour, twenty four colour, twelve colours ఎట్లా రావు. ఇందులో కూడా వేరే డిజైన్ వేరే కలర్, వేరే డిజైన్ వేరే కలర్. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్స్ మన అంబాపతిలో పండగ కోసం మీకు డైలీ వేర్ ఫ్యాన్సీ ఈ టైప్ వెరైటీ కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది కూడా జస్ట్ తక్కువ రేట్లో. ఇవి కూడా ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్, సిక్స్ మంత్ వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ దొరుకుతుంది. కాబట్టి టెన్షన్ లేకుండా, రిస్క్ లేకుండా మీరు కూడా ఇంట్లో కూర్చోను ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇవి కూడా క్వాలిటీ వెరైటీ ఏ టైప్ కావాలా మీకు మన దగ్గర అన్ని వెరైటీలు ఉన్నాయి. సారీస్ కావాలా, dresses, two piece, three piece kurti, లాతో coat sets కావాలా, ఈ అన్ని వెరైటీలు మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదిగో ఇంకో నెక్స్ట్ కలెక్షన్ ఈరోడ్ సిల్క్. ఇప్పుడు చాలా రోజు నుంచి ఇది ట్రెండింగ్లో ఉంది, కానీ ఇందులో మంచి మంచి కలర్ డిజైన్స్ వచ్చేసింది. ఇదిగోండి ఒక వంద డిజైన్స్ అవైలబుల్ ఉంది, వేరే కలర్ వేరే డిజైన్. ఇందులో కూడా మెయిన్ బెనిఫిట్ అంటే మీకు ఇది ఒకటి కావాలా, ఇది ఒకటి కావాలా, ఇది ఒకటి, ఏ డిజైన్ ఏ కలర్ కావాలా ఎలా పిక్ అండ్ చూస్ తీసుకోవచ్చు మీరు. కలర్ డిజైన్ చూడండి, ఇవన్నీ క్యాష్ ఆన్ డెలివరీతో మన అంబాపతి ఫ్యాక్టరీలో దొరుకుతుంది. కలర్ డిజైన్ చూడవచ్చు. వా, ఈ అన్ని న్యూ మోడల్స్ అందరికీ ఎట్లా కావాలి, ట్రెండింగ్ మోడల్ న్యూ మోడల్సే కావాలి కాబట్టి ఈ అన్ని అందరికీ ఏ టైప్ కావాలి తెలుసు, న్యూ మోడల్స్ కావాలి, కొత్త కలెక్షన్ కొత్త వెరైటీ కావాలంటే ఇక్కడ మన అంబాపతిలో only new model new designs దొరుకుతుంది. బ్లౌజ్ చూడొచ్చు, ఆరు నెల సిక్స్ పాయింట్ థర్టీ ఖచ్చితంగా లెస్ లెంత్ వస్తుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ కన్ఫర్మ్ వస్తుంది ఈ టైప్. మళ్ళీ మెత్తడి చీరలు కావాలి అందరికీ, షాప్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ మంచిగా ఉండాలి, రేట్ తక్కువ ఉండాలి. క్వాలిటీ మంచిగా ఉండాలి, రేట్ తక్కువ ఉండాలి అంటే మన అంబాపతిలో దొరుకుతుంది. క్వాలిటీ వైజ్ రేట్ వైజ్ రీజనబుల్ రేట్ ఉండదు, క్వాలిటీ కూడా బెస్ట్ వస్తాయి. చూడొచ్చు ఎంత మంచి మంచి colour, design, quality, new model, only new model. ఇదిగో ఈ రోడ్ సిల్లో కూడా ఒక హండ్రెడ్ డిజైన్ చెప్పాముగా, ఈ టైప్ డిజైన్స్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇంకోటి చూపిస్తాము మసక్కలి కేటలాగ్. మసక్కలి కేటలాగ్లో కూడా మీకు వర్క్ వచ్చే కావాలా, ఫ్యాన్సీ కావాలా, మసక్కలి వా ఎలా పేరు ఉంది, ఎలా సారీ కూడా ఉంది. ఇదిగోండి మ్యాస్ మాలన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. ఇందులో కూడా చిన్న చిన్న బుట్టీలు ఇచ్చారు. డిజైన్స్ కలర్ కలెక్షన్ చూడండి. వావ్, ఎంత సూపర్ బ్లౌజ్, ఇది పళ్ళు ఉంది, ఎంత సూపరే. ఇందులో బ్లౌజ్ వచ్చేసింది, ప్లేన్ బ్లౌజ్ వచ్చి చిన్న చిన్న జరీ బుట్టీలు ఇచ్చారు. కలర్ అంటే వాష్ చేస్తే కూడా కలర్ పోదు, ఇది మా గ్యారంటీ మాత్రం ఇస్తాము. ఈ అన్ని రకాలు, ఈ అన్ని వెరైటీలు మన అంబాపతిలో దొరుకుతుంది. ఈ అన్ని అంటే అంబాపతి ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది? ఇది సూరత్ గుజరాత్లో ఉంది ఫ్యాక్టరీ. కాబట్టి మీకు రేట్ తక్కువ, బిల్డప్ ఎక్కువ ఉంది. మీకు సూరత్ అంటే దూరం, చాలా మంది ఎట్లా చెప్తారు సూరత్ అంటే దూరం, సూరత్ అంటే మోసం చేస్తారు. ఎట్లా లేదు, ఒక ఫోర్టీ ఇయర్ నుంచి నా కంపెనీ ఉంది కాబట్టి మోసం అనేది ఏం లేదు. జెన్యున్ కంపెనీ, జెన్యున్ టేస్ట్ ఉంటుంది. మీకు ఏది చూపిస్తా పార్సల్లో కూడా ఇదే పంపిస్తాము. మీకు క్లారిటీ కోసం ఇప్పుడు సెలె వీడియో కాల్లో సెలెక్షన్ ఉంది. వీడియో కాల్లో సెలెక్షన్ అయిన తర్వాత పార్సల్లో వేస్తే ఇప్పుడు కూడా మీకు వీడియో కాల్లో చూపిస్తాము. అక్క అన్న ఇది మీరు సెలెక్షన్ చేశారు, ఇదే ట్రాన్స్పోర్ట్లో ఇదే పార్సల్ కూడా వేస్తాము, ఎట్లా కూడా క్లారిటీ ఇస్తాము. ఈ అన్ని వెరైటీలు మీకు దొరుకుతుంది. మీకు సూరత్ దూరం ఉందా కాబట్టి ఎట్లా బుక్ చేయాలా ఆర్డర్ అంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది. ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే నాకు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడవచ్చు. సిక్స్ మంత్ ఎక్స్చేంజ్తో సహా క్యాష్ ఆన్ డెలివరీ ఉంది కాబట్టి రిస్క్ లేకుండా మీరు మంచిగా ఈజీగా ఇంట్లో కూర్చొని ఒక ten to fifteen thousand business start చేసుకోవచ్చు. ఎవరికైనా బిజినెస్ చేయాలా, మీకు వద్దు వేరే వాళ్ళకి బిజినెస్ చేయాలా అంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మన అంబాపతి ఫ్యాక్టరీ ఇది తెలుగు ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.